హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. మీకోసం egg fry ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా తినకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. అసలు సూపర్ టేస్టీగా ఉంది, హెల్దీ హెల్దీగా కూడా ఉంటుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. ట్రై చేయండి. ఇది కాస్త డ్రైగా రావాలి అనుకుంటే ఇంకా రెండు ఎగ్స్ వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. నేను మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి వేసి చేశాను అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ క్లియర్గా చూపించి అర్థమయ్యేలా చెప్తాను. ఇదిగోండి చూడండి, దగ్గర నుంచి టెక్స్చర్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి ఉల్లిపాయలు మీ మీడియం సైజువి నాలుగు దాకా కట్ చేసుకున్నాను. టొమాటోలు రెండు, పచ్చిమిర్చి ఐదు. మీరు టొమాటో వద్దనుకున్నా స్కిప్ చేయండి. కొత్తిమీర, పుదీనా హాఫ్ కట్ట అనమాట. కొత్తిమీర హాఫ్ కట్ట, పుదీనా ఒక హాఫ్ కట్ట తీసేసుకొని చక్కగా వేసుకొని వాష్ చేసి పెట్టుకుందాము. ఇంకా పుదీనా కూడా తీసుకుంటున్నాను. మీరు వెట్గా వద్దు డ్రైగా కావాలి అనుకుంటే టొమాటో వేసుకోకుండా చేసుకోండి, అలా కూడా బాగా వస్తుంది. ముందుగా పచ్చిమిర్చిని, వెల్లుల్లి ఒక గర్భమంతా పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా ఈ మూడు మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా పక్కన పెట్టేసుకుంటున్నాను. వాటర్ ఏం అవసరం లేదు, మనకి పేస్ట్ లాగా అదే అయిపోతుంది. ఇంకా పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని కర్రీ కోసము ఎగ్స్ మీ ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి వేసుకోండి, ఎన్ని కావాలంటే అన్నీ. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ ఫైవ్ స్పూన్స్ దాకా వేసాను. ఎందుకంటే egg fry కాబట్టి కాస్త ఎక్కువే పడుతుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, అసలు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మామూలుగా విడిగా కొత్తిమీర కానీ పుదీనా కానీ తినమంటే తినరు కాబట్టి ఇలా పేస్ట్ రూపంలో చేసామంటే అది కూడా ఎగ్గు వేసి చేస్తున్నాం కాబట్టి లొట్టలేసుకుంటూ తింటారు. మా పిల్లలైతే అలానే తిన్నారు, ఏ రెసిపీనో తెలియకుండా తినేశారనమాట. వాళ్ళు తినగలిగేలా చేయడమే కదా మన మన వంటలో చేయగలిగేది. ఇంకా హెల్దీగా తినిపించాలనే ప్రయత్నంతో ఇలా చేస్తాను అనమాట. ఇంకా పసుపు ఒక హాఫ్ స్పూను సరిపోతుంది. Salt one and half spoon దాకా వేసుకోండి. మన ఫ్రైకి సరిపడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఉల్లిపాయలు బాగా కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకుందాము. నేను కరివేపాకు రెండు రెమ్మలు వేసాను. దాంతోపాటు జీలకర్ర కూడా వేసుకుంటాను. మీకు నచ్చితే వేసుకోండి, జీలకర్ర ఆప్షనల్.
నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఇవి బాగా కలర్ మారేంతసేపు హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత టొమాటో కూడా వేసి, టొమాటో వేసే క్లిప్పు మిస్ అయింది, టొమాటో కూడా వేసి చక్కగా మగ్గించేసుకుంటున్నాను. చూడండి, అవి కూడా బాగా మగ్గిపోయాయి. టొమాటో వేసాక లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోండి. ఇంకా ఈ టొమాటో కూడా మగ్గాక ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకోవాలి. ముందే వేసామంటే ఈ పేస్ట్ మరీ డీప్గా ఫ్రై అయిపోయి దాని ఫ్లేవర్ పోతుంది. అందుకే ఈ టైంలో ఫ్లా వేసుకొని దాని ఫ్లేవర్ బాగా కర్రీకి పట్టేంతసేపు ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. వేసాక కూడా అది కూడా పచ్చి వాసన పోతే సరిపోతుంది. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయింది, ఆయిల్ పైకి తేలింది కదా. ఈ టైంలో మన ఎగ్స్ని కట్ చేసి కట్ చేసి వేసేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ దాకా కారం కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి స్పైస్ మనం పేస్ట్లో వేసాం కదా, ఇప్పుడు కారం కూడా హాఫ్ స్పూన్ వేసాను, ఎక్కువగా వేసుకోలేదు. ఎగ్ ఫ్రై అంటే కాస్త స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, వేసుకోండి. మీరు స్పైస్ తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇది అయితే జీలకర్ర పొడి, అది కూడా ఒక వన్ స్పూన్ వేసాను చిన్న స్పూన్తో. ఇంకా ఈ కారం పచ్చివాసన పోయేంతసేపు హై ఫ్లేమ్లోనే టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాను. మూత పెట్టి టూ మినిట్స్ హై ఫ్లేమ్లో టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు పచ్చివాసన అంతా పోయింది, సాల్ట్ కొంచెం తగ్గింది. చెప్పాను కదా ఇందాక వన్ స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. మనకి చెక్ చేసుకుంటే సరిపోడ సరిపడా ఉండాలి కాబట్టి కర్రీకి చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. ఇంకా ఇదంతా ఈ మిశ్రమం అంతా ఫ్రై అయిపోయింది. ఈ టైంలో ఎగ్ని పగలకొట్టి వేసేసుకుందాము. నేనైతే ఒక త్రీ టు ఫోర్ ఎగ్స్ వేస్తున్నాను. ఈ టే ఈ క్వాంటిటీకి సిక్స్ ఎగ్స్ పడతాయి అనిపించింది, నేను ఫోర్ వేసుకున్నాను, సరిపోయింది. పొడిగా రావాలి అనుకుంటే టొమాటోని స్కిప్ చేయండి, ఎగ్స్ పెంచుకోండి, సరిపోతుంది. అప్పుడు మనకు పొడి పొడిగా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కూడా బాగానే ఉంది. అలా ఒకసారి ట్రై చేయండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఎగ్ వేసాక చక్కగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని మన ఎగ్ పొరుటు ఉంటుంది కదా, ఎగ్ ఫ్రై అలా వచ్చేలాగా కలుపుతూ, అడుగు పట్టేసినట్టు అనిపిస్తుంది, అందుకే కలుపుతూ నీట్గా ఫ్రై చేసుకోండి. ఎగ్ని గుచ్చి గుచ్చి ఫ్రై చేయొద్దు, ఇలా చుట్టూతా కలిపినట్టు టర్న్ చేసుకుంటే బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఎప్పుడైనా నార్మల్ ఎగ్ ఫ్రై అయినా అంతే. లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నాను అది కుక్ అవ్వడం కోసము. ఇంకా కలిపిన తర్వాత మూత పెట్టుకోండి. ఇంకా కింద నుంచి పైకి చక్కగా మిక్స్ చేసుకుంటూ ఎగ్ని బాగా ఫ్రై అయ్యేంతసేపు ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసేసుకుందాము. లో ఫ్లేమ్లోనే చేసుకోండి, ఇంకా బాగా వస్తుంది మన ఫ్రై అయితే, సూపర్గా వస్తుంది. చపాతీలోకి అయితే అద్దరిపోయింది, నాకైతే నచ్చింది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? లాస్ట్ టెక్స్చర్ అయితే ఇది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.